CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు పివికేఎన్ గ్రౌండ్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. యోగాతో లభించే శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్య ప్రయోజనాలను ప్రోత్సహించడానికి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవంను రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు చిత్తూరు పివికేఎన్ గ్రౌండ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, జిల్లా జాయింట్ కలెక్టర్ పి శ్రీనివాసులు, జిల్లా అధికారులు, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. యోగా గురువులు పలు ఆసనాలను ప్రదర్శించగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వాటిని అనుసరిస్తూ ఆసనాలను వేశారు.
చ వైద్యకేన యోపాం కరోతం. 7, 8, 9, 10. శ్వాసతో సంబంధం లేకుండా మెడని పక్కలకి. 5, 6, 7, 8, 9, 10. 10. చేతులని కిందికి వదిలేసి రెండు చేతులు నడుం పైగా పెట్టుకొనేసి మెడ వెనక్కి వాల్చేసి 2, 3, 4, 5. Start. Exhale, exhale. లోపలికి లాక్కుంటూ శ్వాస వదులుతూ ఉండాలి. నా కౌంట్కే శ్వాస వదలాలి.
కల్పన, కల్పన గారు,
Sir 1 minute sir.
Uma గారు,
Sir.
Reddamma.
Sir sir కొంచెం దగ్గర sir, DRO sir. Okay sir. Sir ఒకసారి చూడండి సార్. అన్న అట్లే చూడండి సార్, అట్లే చూడండి సార్ ఒకసారి.
కాబట్టి అందరూ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరు, యోగా అభ్యాసం చేసినటువంటి ప్రతి ఒక్కరు, అట్లాగే గౌరవ ఎస్పీ గారు, డిఎఫ్ఓ గారు, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా అంటే జీవితంలో ఇది ఒక పార్ట్గా చేసుకుని అందరూ యోగాభ్యాసం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ, అందరూ సుఖంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.